Jaya Jayahe Telangana జయకేతనమా ఈ గీతం వినగానే గర్వం, ఆత్మవిశ్వాసం, తెలంగాణ గుండె చప్పుడు అనిపిస్తుంది కదా. కానీ ఈ గీతం వెనుక ఉన్న వ్యక్తి కథ ఇంకా గొప్పది. గొర్రెల కాపరిగా జీవితం మొదలుపెట్టి తెలంగాణ గౌరవ గీతం రాసిన ఆ ప్రజాకవి Ande Sri. 1961లో జనగామ సమీపంలోని రేబర్తి అనే పల్లెలో పుట్టారు అందే ఎల్లయ్య. చిన్నప్పటి నుంచి అనాథ, కానీ ఆ పల్లె నేలలోనే ఆయనకు జీవిత గీతం దొరికింది. గొర్రెల కాపరిగా పనిచేస్తూ మానవ జీవితం, ప్రకృతి, ఆకలి ఇవన్నీ ఆయన కవిత్వంగా మారాయి. విద్యా సంస్థలు కాకపోయినా జీవితం ఆయన్ని కవిగా తీర్చింది. ఆయన పాటలు విని శృంగేరి మఠానికి చెందిన స్వామి శంకర్ మహారాజ్ ఆయనను ఆశ్రయించారు. నీ మాటల్లో దేవుడున్నాడు బిడ్డ అని చెప్పి ప్రోత్సాహం ఇచ్చారు. ఆ దీవెనతోనే Ande Sri ప్రజాకవిగా మారారు. 2000 దశకంలో తెలంగాణ ఉద్యమం మళ్లీ జ్వాలలతో ఎగసిపడినప్పుడు ఆ ఉద్యమానికి జ్వాలగా మారినది ఆయన పాటలు. Jaya Jayahe Telangana అనే గీతం ప్రతి తెలంగాణ హృదయాన్ని ఉర్రూతలూగించింది. ఇది కేవలం ఒక పాట కాదు, ఇది ఒక విప్లవం, ఇది ఒక గర్వగీతం. నిన్ను చూడగానే నా మట్టికి పరిమళం వస్తుంది, నేను పాడగానే నా మనసు తెలంగాణ అవుతుంది. ఆర్ నారాయణమూర్తి సినిమాల్లో ఆయన పాటలు విప్లవ నినాదాలుగా మారాయి. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే పాట ఒక తరాన్ని ఆలోచింపజేసింది. ఈ పాటను తెలుగు విశ్వవిద్యాలయాలు పాఠ్యాంశంలో చేర్చాయి. ఎందుకంటే ఆ కవితలలో మానవతా విలువల మంట ఉంది. 2006లో గంగ సినిమాకు నంది అవార్డు, 2014లో యూనివర్సల్ గ్లోబల్ పీస్ డాక్టరేట్, 2015లో దాశరథి మరియు రావూరి భరద్వాజ పురస్కారాలు, 2024లో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ₹1 కోటి నగదు పురస్కారం అందుకున్నారు. కానీ ఆయనకున్న నిజమైన అవార్డు ప్రజల ప్రేమే. నవంబర్ 10, 2025 ప్రజాకవి Ande Sri గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. వయసు 64 సంవత్సరాలు. తెలంగాణ సాహిత్య ప్రపంచం దిగ్భ్రాంతిలో మునిగిపోయింది. ఆయన మరణం అంటే తెలంగాణ గీతానికి విరామం కాదు, ఆ గీతం ఇక శాశ్వతమైందన్నమాట. ప్రతి పాఠశాలలో Jaya Jayahe Telangana వినిపించినప్పుడు ఆ గీతంలో కవి ఆత్మ ఉంది, ఆ గీతంలో తెలంగాణ గర్వం ఉంది, ఆ గీతంలో ప్రజల కన్నీళ్లు, నవ్వులు, కలలు ఉన్నాయి. గొర్రెల కాపరి నుండి తెలంగాణ గీత కవిగా ఎదిగిన ఆయన కథ ప్రతి తెలంగాణ హృదయంలో శాశ్వతంగా మారిపోయింది. ప్రజాకవి Ande Sri కి మన వందనాలు.